శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. శరన్నవరాత్రి పదకొండవ రోజు అమ్మగారు చక్కగా అలంకరించేసుకుని మీ అందరికీ దర్శనమిస్తుంది బుజ్జి తల్లి. ఇదిగో మీ అమ్మని మీకు చూపించేస్తున్నాను మరి బుజ్జి తల్లిని. మా అమ్మ, మనందరికీ అమ్మ, చల్లని తల్లి. ఎంత బాగా చూస్తుందో చూడండి చక్కగా. ఈరోజు బుజ్జి తల్లి జడ కుట్టుకుంది బంగారం. అలా కనకంబరాలు ఉంటే అలా కట్టేసి ముళ్ళ పువ్వులు అలా చుట్టేశాను అన్నమాట. అది చామంతులు దండ వేసుకుంది బుజ్జి తల్లి. ఇది మల్లె మొగ్గండి, ఎంత బాగుందో చూడండి మల్లె పువ్వు ఇది. ఇదిగో కాడ కనిపిస్తుందా మీకు? ఇది మల్లె పువ్వే. ఎంత బాగుందో అసలు, ఎంత పెద్ద పువ్వుగా ఉందో చూడండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకని చెప్పి నిన్న పిలుపులకని వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. అమ్మని చక్కగా అలంకరించావు, అమ్మకు పెట్టు అని చెప్పేసి ఉండండి, మీకు దగ్గరగా చూపిస్తానే. ఇదిగో ఇదిగో చూడండి మల్లె మొగ్గ ఎంత బాగుందో అసలు. బుజ్జి తల్లికి పెట్టేటప్పటికి ఇంకా అందం వచ్చేసింది. అమ్మ వల్ల పువ్వుకి అందం వచ్చేసింది, ఆ పువ్వు వల్ల నా బుజ్జి తల్లికి అందం వచ్చేసింది. అది ఇదిగో చూడండి ఇంకొక మొగ్గ ఎంత అందంగా ఉందో పువ్వులది. నేను కోసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశానా, ఇది ఇంకా పువ్వు విడవలేదన్నమాట. అది చూసారు కదండి, చక్కగా ఈ పదకొండు రోజులు మనం బుజ్జి తల్లిని దర్శించుకొని చక్కగా శరన్నవరాత్రులు పూర్తి చేయించేసుకుంది అమ్మ మనందరి చేత. పూజలు చేయించేసుకుంది బుజ్జి తల్లి, పారాయణం అది చేయించేసుకుంది, దీపధూప నైవేద్యాలు. ఇక అమ్మకు ఒక్కటి కాదు, ఆమెకి ఏమేమి కావాలో అన్నీ చేయించుకుంది బంగారు తల్లి. పరమ సంతోషంతో ఉంది నా తల్లి. అది ఉండండి, మీకు హారతిలో చీకట్లో చూపించాలి నా బంగారాన్ని. ఒకసారి అలా చూసేసి దర్శనం చేసేసుకుంటే పరమానందంగా ఉంటుందన్నమాట.
చూసే నాకు ఆనందం. ఇదిగో ఇదిగో మన బంగారం. ఇలా చూసుకుంటే ఎక్కువగా నేను అమ్మని ఇలాగే చూస్తానండి. ఇలా చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అమ్మని, బుజ్జి తల్లిని. ఎంత ఆనందంగా ఉంటుందో అసలు, ఎంత బాగా చేయించేసుకుంటుందో బుజ్జి తల్లి పూజలు, పారాయణాలు చేయించుకుంటుంది, పాదాలు చేయించుకుంటుంది, ఆ పసుపుని అందరికీ పంచిపెడుతుంది అమ్మ. అంతా అమ్మ దయతోనే సాధ్యం. మనం అనుకుంటే ఏది జరగదండి, అంతా అమ్మ దయే అంతే. లైట్ వేసేస్తానే. అది చూసేశారు కదా మరి మన బుజ్జి తల్లిని. ఇంకా అమ్మ మళ్ళీ నవరాత్రులుగా కనిపిస్తారు బంగారు తల్లి మనకి. అమ్మని తని తీరా చూసేసుకోండి ఇంకొకసారి. అది అలా ఏదో నా పిచ్చితో మీ అందరికీ అమ్మని ఇలా చూపించేశాను, విసిగించేశానేమో. మమ్మల్ని కొంచెం భరించేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అదేనండి మరి ఈరోజు శరన్నవరాత్రులు పదకొండవ రోజు అమ్మ అలంకరణ, బుజ్జి తల్లి ఇలా ఉందన్నమాట. మళ్ళీ నవరాత్రులకి కలుసుకుందాము. మీ అందరికీ హృదయపూర్వకంగా విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయవంతం కలగాలని ఆ జగన్మాతను కోరుకుంటూ ఉంటానండి. మరి శ్రీమాత్రే నమః.